నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ టెన్. చీకట్లో వర్షంలో తన గుండెలకి అతుక్కుపోయినట్టుగా హతుక్కుని ఉన్న అలేహ్య తన జీవితంలో అందరి వ్యక్తుల కన్నా అపురూపంగా అమూల్యమైనదిగా అనిపించింది నీహార్కి. అప్రయత్నంగానే ఆమెని హృదయానికి మరింత దగ్గరికి చేర్చుకున్నాడు. మనసులో తీయని భావాలు అతనికే తెలియకుండా ప్రవేశించి ఏవేవో అనుభూతులని సృష్టిస్తుంటే అతను రోడ్డు మీద ఫోకస్ పెట్టడానికి ప్రయత్నించాడు. అతనికి ఈ అనుభూతులు చాలా కొత్తగా ఉన్నాయి. ఆమె వైపు ఎందుకు ఆకర్షితుడవుతున్నాడో అతనికే అర్థం కాలేదు. మాట్లాడితే గొడవ పడుతుంది. తనకి తెలిసిన అమ్మాయిల్లాగా పాలిష్డ్గా ఉండదు, డిజైనర్ వేర్ వేసుకోదు, తనని ఒక డబ్బున్న అబ్బాయిగా గుర్తించదు, సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా అస్సలే ఒప్పుకోదు. మరి ఎందుకు ఆమె అంటే తనకి ఈ ఆకర్షణ? దింపండిక, బిల్డింగ్ దగ్గర పడుతోంది, ఎవరైనా చూస్తే బాగోదు, చలికి వణుకుతూనే చెప్పింది ఆలేహ్య. ఆలోచనల నుంచి బయటపడి ఆమెని మెల్లగా కిందకి దించాడు నీహార్. బిల్డింగ్ అంటే ఏంటో అనుకున్నాడు. అగ్గిపెట్టెలా ఉందది. వరుసగా నాలుగు పోర్షన్లు కింద, నాలుగు పైన ఉన్నాయి. అంతా గాఢాంధకారంలో ఉంది. కరెంట్ పోయినట్టుంది అన్నాడు కళ్ళు చిట్లించి చూస్తూ. భారీ వర్షాలు పడినప్పుడు కరెంట్ ఉండదు చెప్పి అతి ప్రయాసతో అడుగు తీసి అడుగు వెయ్యగలిగింది. మొండి ఘటనలో ప్రవర్తించుకో, హెల్ప్ చేయని పళ్ళ బిగువన అన్నాడు నీహార్. ఇంతవరకు చేసింది చాలు, ఇక లోపలిదాకా వస్తే అమ్మమ్మ సవాలక్ష ప్రశ్నలు అడుగుతుంది, ఈ ఇన్సిడెంట్ గురించి చెప్పాల్సి వస్తుంది. ఇక ప్రతిరోజు నేను వచ్చేదాకా టెన్షన్ పడుతుంది. అది ఆమె ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇంకా గొడుగు ఆమె చేతిలోనే ఉండడంతో అతనికి దగ్గరగా జరిగి చెప్పింది ఆలేహ్య. నీకు బుర్రలో గుచ్చులేదు, ప్రాక్టికాలిటీ అస్సలు లేదు. ఉన్న విషయం పెద్దవాళ్ళ దగ్గర చెప్పకుండా దాచి ఏం సాధిస్తావు? అయినా ఇలాంటి లొకాలిటీలో వయసొచ్చిన అందమైన ఆడపిల్లకి సేఫ్టీ ఎక్కడా? తీక్షణంగా అడిగాడు. నాలాంటి middle class, lower middle class ఆడపిల్లలు ఇంతకన్నా దారుణమైన ప్లేసెస్లో ఉంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. మీరు ఈరోజు కళ్ళు తెరిచి మీ అంతఃపురంలో నుంచి బయటికి చూసి ఉంటారు ఫ్రాక్ ప్రిన్స్. కానీ మా బ్రతుకులు ఇలా పోరాటంతో గడుపుకోవడం మాకు అలవాటే. ఎక్కువ ఆలోచించి మీ విలువైన బట్టలు, షూస్తో పాటుగా మీ బుర్రని పాడు చేసుకోకండి. Thank you and good night చెప్పి కామ్గా వెనక్కి తిరిగి నొప్పిని పంటి బిగువున అదిమిపెట్టి లోపలికి నడిచింది ఆలేహ్య. ఆమె తలుపు తీసుకుని లోపలికి వెళ్ళాక కూడా కొన్ని నిమిషాలు అక్కడే నిలబడ్డాడు అతను. ఎందుకు నిన్ను పిలిచి కాఫీ ఇస్తుందని వెయిట్ చేస్తున్నావా, లేక నువ్వు చేసిన హెల్ప్కి మురిసిపోయి తన అమ్మమ్మకి నిన్ను పరిచయం చేస్తుందని చూస్తున్నావా? అతని అంతరాత్మ వెక్కిరింపుగా అడిగింది. షటప్! తనని తానే తిట్టుకుంటూ విసురుగా వెనక్కి తిరిగి ఆ వర్షంలో తడుచుకుంటూ పెద్ద పెద్ద అంగలేసుకుంటూ తన కారు దగ్గరికి చేరుకున్నాడు నిహార్. తన దగ్గరికి హెల్ప్కి వచ్చేవాళ్ళు తన డబ్బుని ఎలా తమకి అనుగుణంగా ఉపయోగించుకోవాలా అని ఆలోచించేవాళ్ళు తెలుసు అతనికి. కానీ ఇలా తిరస్కరించేవాళ్ళు తెలీదు. ఆ రిజెక్షన్ అతనికి కొత్తగా ఉంది, మనసుకి కష్టంగా ఉంది. నువ్వు హెల్ప్ చేయడానికి బదులుగా ఏమైనా అడుగుతావనుకుందేమో. మరొకసారి అంతరాత్మ నోరు విప్పింది. ఆ ఆలోచనకే నీహార్ మొహం రోషంతో ఎర్రబడింది. తను హెల్ప్ చేయాలనుకున్నాడు, ఆమె అనుమతి ఇచ్చినంత వరకు చేశాడు. Over and done. ఇక ఆమె మొహం చూసేది లేదు. విసురుగా అంతరాత్మకి సమాధానం చెప్పుకుని కార్ స్టార్ట్ చేశాడు. ఆ వర్షంలో కూడా అతను కారు వేగం తగ్గించే ప్రయత్నం చేయలేదు. మనసులో నుంచి ఆలేహ్యని పూర్తిగా తుడిచేశాడు. పాటలు ఆన్ చేస్తూ పాసెంజర్ సీట్ వైపు చూశాడు. ఆమె కూర్చున్న మేర అంతా తడిగా ఉంది. మీ పని వల్ల మీకే నష్టం ఓరగా చూస్తూ ఆమె అన్న మాటలు గుర్తొచ్చాయి. గో అవే కోపంగా అనుకున్నాడు. అంతరాత్మ వెక్కిరింపుగా నవ్వింది. నీ మనసు బ్లాక్ బోర్డు మరి, డస్టర్తో తుడిచినట్టు మరకలు లేకుండా తుడిచేయడానికి కిసుక్కుమని నవ్వుతూ అంటున్న అంతరాత్మ పీక ఎలా నొక్కాలో అర్థం కాలేదు అతనికి. అలానే అంతరాత్మగాడితో కుస్తీ పడుతూ తన పెంట్ హౌస్కి చేరుకున్నాడు. ఆఫీస్లో నుంచి కాకుండా ప్రైవేట్గా వేరే లిఫ్ట్ ఉంది పెంట్ హౌస్కి. కార్ గరాజ్లో పార్క్ చేసి రేపు సర్వీసింగ్కి ఇస్తే సరిపోతుంది అనుకుంటూ లిఫ్ట్ వైపు నడిచాడు. అక్కడ కూర్చునున్నాడు తన కోసం వెయిట్ చేస్తూ తన తాతయ్య లాయర్ దామోదర్. అంకుల్ మీరిక్కడా? ఆశ్చర్యపోతూ అడిగాడు. అసలే చికాకుగా ఉన్న అతనికి చికాకు మరొక పది మెట్లెక్కి కూర్చుంది. I know నువ్వు అలసిపోయి ఉన్నావు, కానీ ఇది చాలా అర్జెంట్ విషయం చెప్పాడు గంభీరంగా దామోదర్.
చిన్నప్పటి నుంచి ఆయన సలహాతో తన కెరియర్ని మలుచుకున్నాడన్న గౌరవంతో చిన్నగా తల ఊపి రండి అన్నాడు లిఫ్ట్ వైపు అడుగులు వేస్తూ నిహార్. లోపలికి అడుగుపెట్టిన ఆలేహ్య పిల్లిలా అటూ ఇటూ చూసింది చిన్నగా వెలుగుతున్న క్యాండిల్ వెలుతురులో. చేతిలో ఉన్న గొడుగు మూసి ఒక మూలగా పెట్టింది. మంచం మీద మూటలా పడి ఉన్న ఆకారాన్ని చూసి అమ్మమ్మ పడుకుండిపోయింది అనుకుంటూ దగ్గరికి నడిచింది కాలు ఈడ్చుకుంటూ. అమ్మమ్మ అమ్మమ్మ సున్నితంగా తట్టి లేపింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది సుధ. వచ్చావా అమ్మా? నీకోసం చూసి చూసి కొంచెం నడుము వాలుద్దామని ఇలా కళ్ళు మూసుకున్నాను, నిద్ర పట్టేసింది లేచి కూర్చోవడానికి ప్రయత్నిస్తూ చెప్పింది నీరసంగా. ఏమైనా తాగావా అడిగింది ఆవిడ తాగి ఉండదని తెలిసినా. జావ పెట్టుకుందామనుకునే లోపుగా కరెంటు పోయిందమ్మా, లేకపోతే నీకు కూడా ఇన్ని గింజలు ఉడకెద్దును గిల్టీగా చెప్తున్న అమ్మమ్మ పక్కన కూలబడబోయి తన బట్టలు తడిగా ఉండడంతో అతి కష్టం మీద ఆవిడ ముందు మోకాళ్ల మీద కూర్చుంది. బ్యాగ్ తెరిచి ధ్రువ్ ఇచ్చిన బాక్స్ బయటికి తీసింది. చల్లారిపోయాయి కానీ తడవలేదు. అందులో సమోసాలు పేస్ట్రీలు ఉన్నాయి. నాకు ఉద్యోగం దొరికిందమ్మమ్మా, మా బాస్ చాలా మంచివాడు అంటూ తన నొప్పిని పక్కన పెట్టి అమ్మమ్మ చేత పేస్ట్రీ సమోసాలు తినిపిస్తూ ఉదయం ఇంటర్వ్యూ సంగతి, అక్కడికి వచ్చే రకరకాల మనుషుల పద్ధతి చెప్పి ఆవిడిని నవ్విస్తూ మంచినీళ్లు తాగించింది. నువ్వు కూడా తినవే ఆలు, ఎప్పుడనగా తిన్నావో ఏమో ఆప్యాయంగా మనవరాలి తల నిమురుతూ అంది. రాత్రి తినడం తప్పించి అసలు తన ఉదయం నుంచి ఏమీ తినలేదని అప్పుడు గుర్తొచ్చింది ఆలేహ్యకి. కడుపులో ఆకలి రెట్టింపు వేగంతో విజృంభించేసరికి నోట్లో నీళ్లు ఊరాయి పేస్ట్రీని చూడగానే. తను బట్టలు మార్చుకుని ఫ్రెష్ అవ్వాలన్న విషయాన్ని మర్చిపోయి వాటి పని పట్టింది. పిచ్చి మత్తు, అంత ఆకలి మీద ఉండి కూడా ముందు నా సంగతి చూస్తావేమి అడిగింది మనవరాలికి మంచినీళ్ళు అందిస్తూ. చిన్నగా నవ్వేసింది ఆలేహ్య. తనకెందుకో అమ్మమ్మ అవసరాలు తప్ప తన అవసరం గుర్తుండదు. బహుశా ఆమె చిన్నప్పటి నుంచి తనని అలా పెంచడం వల్ల కావచ్చు. తన ఆకలి చూసుకునేది కాదు అమ్మమ్మ ఎప్పుడు. ఎవరేమిచ్చినా ముందు అది తనకి పెట్టవలసిందే. చిన్నప్పుడు తెలియక అంతా తనే తినేసేది. ఒక్కొక్కసారి అమ్మమ్మ చుట్టం ఒక ఆయన వచ్చినప్పుడు అమ్మమ్మ మాటలు చాటుగా వింది తను. అప్పుడు తనకి ఐదేళ్లు.
నాకు నా మనవరాలి కన్నా ఎవ్వరూ ముఖ్యం కాదురా, దాని తర్వాతే ఎవరైనా చెప్పింది. ఆ క్షణం అనిపించింది ఆలేహ్యకి తను ఎంత స్వార్థపరురాలో అని. అమ్మమ్మలా ఆలోచించడం మొదలుపెట్టింది. తనకి అమ్మమ్మ ఏదైనా పెట్టినప్పుడు అది సగం చేసి అది అమ్మమ్మకి పెట్టడం అలవాటు చేసుకుంది. అది ఇప్పటికీ కొనసాగుతున్న అలవాటు. కానీ ఇప్పుడు సర్దుకోవలసిన అవసరం రాలేదు. తన ఆకలి తెలిసినట్టుగా ధ్రువ్ మామూలు కన్నా ఎక్కువ ప్యాక్ చేసి ఇచ్చాడు. మనసులోనే అతనికి thanks చెప్పుకుంది. రెండు నెలల జీతం దాచుకున్నాక నిన్ను చూసుకోవడానికి ఒక మనిషిని పెడతానమ్మమ్మా, అప్పుడు ఎవరి మీద ఆధారపడక్కర్లేదు ఉత్సాహంగా అంటూ లేచి నిలబడిపోయి కూర్చుండిపోయింది. చివ్వుమంది నొప్పి పాదం దగ్గర. లక్కీగా అమ్మమ్మ అప్పటికే మంచం మీద వాలుతూ ఉండడంతో కనిపెట్టలేదు. ఎందుకే పిచ్చిదానా, ఇంత జావా ఉడకేసుకోలేనా మాత్రం, ఈ ముసలిదాని మీద డబ్బులు పెట్టకమ్మా కళ్ళు మూసుకుని అంది. ఇదిగో అమ్మమ్మ, ఇప్పుడే చెప్తున్నాను, ముసలి గిసిలి అన్నావంటే మాట్లాడని చెప్తున్నాను అంటూ మెల్లగా లేచి నిలబడి వంటగది వైపు నడిచింది. ఆమెకి స్నానం చెయ్యాలని ఎంతగా అనిపించినా ఇలాంటి పరిస్థితుల్లో బయటికి వెళ్ళడం చాలా ప్రమాదం అనిపించింది. ఆ సుదర్శన్ గాడు ఎక్కడైనా నక్కి ఉంటే అన్న ఆలోచనకే ఆమె వణికిపోయింది. మెల్లగా బట్టలు మార్చుకుని కొవ్వొత్తి వెలుతురులో బట్ట నీళ్లలో ముంచి గాయాలు క్లీన్ చేసుకుంటుంటే ఏడుపొచ్చింది ఆమెకి. ఎందుకో ఒక్కసారిగా నిస్సత్తువగా అనిపించి కళ్ళు మూసుకుంది. భయంకరమైన ఒంటరితనం ఆమెని పట్టి పీడించింది. నన్ను సాయం చెయ్యని నీహార్ కంఠం కోపంగా వినిపించి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. తనకి కృతజ్ఞత లేదని అతను అపోహపడతాడు. పడని, అదే మంచిది. అతని అంతస్తు వేరు, తనది వేరు. ఒకసారి అతని మీద ఆధారపడడం అలవాటైతే సమస్య వచ్చిన ప్రతిసారి అతని దిక్కుకే చూస్తుంది. అప్పుడు ధ్రువ్ మాటలు నిజమవుతాయి. నో, తను పారాసైట్ కాదు అని తన గాయాలకు తానే మందు పూసుకోవడం మొదలుపెట్టింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వచ్చే ఎపిసోడ్ని తప్పకుండా వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.